ఏంటి ప్రాబ్లం ప్రాబ్లం ఏంటి ఆయన ఏం అడగండి సార్ ప్రాబ్లమ్ ఏంటి మాట్లాడదు సార్ ఆయన చూస్తే మాట్లాడడం సార్ ఈజ్ ఆర్ స్టాఫ్ నాకు తెలియదు కదా

ఆట సమూలల్లా చేతి వేసే శివుడు ఏమి దేనికి ఆయన ఏం చేసిండే ఏం చేసింది చేసిందా ఒకటి పిలుస్తాం లేకపోతే ఎట్లా పిలుస్తాం ఒకటి చూపించండి తర్వాత పిలుస్తాం కదా చూపించండి చూపించాం వీడియో షో ఆర్డర్ నాకు ఆడిన ఒక వీడియో చూపించండి ఏదైనా ఆయన మీద ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుండా అయితే లేం కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మేము వాళ్ళే కదా మేము మాట్లాడియండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోడు రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేస్త్రు ఏంటిది ఉంటున్నాం సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ చూస్తున్నామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి చూసా లేదు యూ హ్యావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్తిల్ ఇక్కడికి మఫ్తి వచ్చి నేను మీరు అని నిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని నిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని మిలుస్తా మొక్తీలో వచ్చిన కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తాను మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టు కరెక్ట్ కాదు అది ఎందుకు పిలుస్తున్నారు అడుగాని నేను అప్పుడు పిలుస్తాను అని ఇవ్వండి మీకు ఫోన్ చేయండి నేను ఉంటా ఇక్కడ చెప్పాన పర్లేదు ఉంటా సెండు సర్లే సార్ గుడిగా